జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025వ సంవత్సరంలో ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అని తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎప్పటిలాగే ఒక 2 నిమిషాల పాటు మీకు కొద్దిగా వివరణ ఇవ్వడం జరుగుతున్నది. దీన్ని సోది అని మాత్రం అనుకోకండి, మీరు అర్థం చేసుకోవాలి అనే ఒక ఉద్దేశంతోనే ఇది చెప్పడం జరుగుతున్నది. కాన్సెప్ట్ మీకు అర్థమవుతేనే మీకు కూడా అర్థమవుతుంది, మీరు కూడా అర్థం చేసుకోగలుగుతారని ఒక ఉద్దేశం నాది, అంతే. ఇక్కడ చూడండి, ముఖ్యంగా మనకి ఈ సంవత్సర ఫలితాలు అనేవి దీర్ఘకాలిక గ్రహ సంచారం ఏదైతే ఉన్నదో, అంటే గురు, శని, రాహు, కేతుల ఒక సంచారాన్ని బట్టి మనము సంవత్సర ఫలితాలు అనేది మనము చెప్పుకుంటున్నాం. ఈ మాస ఫలితాలు వచ్చేసి, అంటే మంత్లీ ఒకసారి ఫలితాలు వచ్చేసి, ఈ మిగతా గ్రహాలు ఏదైతే ఉందో నెలకి ఒకసారి మారే గ్రహాలు, తర్వాత చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి మారుతాడు, తర్వాత ఈ యొక్క కుజుడు 45 రోజులకు ఒకసారి మారుతాడు. ఇలా ఈ ఒక గ్రహాలని బట్టి మనము ఈ మాస ఫలితాలు అంటే మంత్లీ రిజల్ట్స్ అనేది చెప్పుకుంటున్నాం. అయితే ఈ ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా, అంటే ఈ సంవత్సరంలో 2025 సంవత్సరంలో ఈ ఒక రాశి వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు అని మనం చెప్పుకుంటున్నాం. అయితే అందరికీ కూడా అలాగే ఉంటున్నదా? ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి 2025 సంవత్సరంలో చాలా అద్భుతంగా ఉంటుంది. 2025 సంవత్సరం మొత్తం కూడా వృషభ రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. అయితే వృషభ రాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఒకేలాగా ఫలితాలు అందరికీ కూడా బాగా ఉంటుందా? అలా ఉండదండి. ఎందుకు అంటే స్వజాతకం, వాళ్ళ ఒక జాతకం అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళ పుట్టిన తేదీ, ఏ నెలలో పుట్టారు, ఏ సంవత్సరంలో పుట్టారు, ఆ రోజు ఎన్ని గంటలకు పుట్టారు, ఇది మనకి చాలా ఇంపార్టెంట్. ఆ ఒక సమయానికి, వాళ్ళు పుట్టిన సమయానికి ఏ లగ్నం ఏర్పడింది, ఏ నక్షత్రం ఏర్పడింది, ఏ దశాభుక్తి ప్రారంభమయ్యింది. దశాభుక్తి అంటే ఏంటి? ఒక వ్యక్తి జన్మించిన సమయంలో ఏ రాశిలో ఏ నక్షత్రంలో పుట్టి ఉంటారో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి మఘ నక్షత్రంలో పుట్టాడు. మఘ నక్షత్రం పుట్టాడు కాబట్టి ఆయనకు కేతు మహాదశ ప్రారంభమవుతుంది. ఆయన అంటే కేతు మహాదశలో పుట్టాడు. అది పాదాలు బట్టి, మఖ నక్షత్రం 3వ పాదమా, 2వ పాదమా, 4వ పాదమా, ఈ పాదాలు బట్టి కేతు మహాదశ బ్యాలెన్స్ దశ ఎన్ని రోజులు ఉంటుంది అనేది తెలుసుకుంటాం. ఇలా కేతు దశ అయిపోయిన తర్వాత శుక్ర మహాదశ, శుక్ర మహాదశ 20 సంవత్సరాలు, తర్వాత సూర్య మహాదశ, తర్వాత చంద్ర మహాదశ. చంద్రుడు అయిపోయిన వెంటనే కుజుడు వస్తాడు, కుజుడు అయిపోయిన వెంటనే రాహు వస్తాడు, రాహు అయిపోయిన వెంటనే గురు వస్తాడు. ఇలా దశాభుక్తులు ఒక్కొక్కటే ఒక్కొక్కటే మారుతూ వెళ్తూ ఉంటుంది. ఈ దశాభుక్తి సమయంలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శుక్ర మహాదశ ప్రారంభమైంది. శుక్రుడు మీ జాతకంలో యోగకారకుడా, మంచి మంచి ఒక స్థానాల మీద ఉంటున్నాడా? మీరు పుట్టినప్పుడు మంచి స్థానాల్లో ఉంటే ఆ 20 సంవత్సరాలు కూడా శుక్ర మహాదశ చాలా బాగుంటుంది. శుక్రుడు అంటే ఏంటి? కళాకారకుడు.
తర్వాత లగ్జరీ వెహికల్స్ కావచ్చు, మంచి మంచి గృహాలు కావచ్చు, మంచి ఉద్యోగం కావచ్చు, భార్యతో మంచిగా ఉండడం కావచ్చు, మంచి భార్య కావచ్చు. ఇలా కొన్ని ఈ యొక్క శుక్రుడు మనకి అంతా కూడా మంచి ఫలితాలు ఇస్తాడు. అదే మనకి శుక్రుడు బాలేకుంటే సో దాని రివర్స్, అంటే వైఫ్తో చాలా ఇబ్బందులు, స్త్రీలతో ఇబ్బందులు, తర్వాత ఈ షుగర్ వ్యాధి రావాలి అన్నా ఈ శుక్రుడు గురుగ్రహమే కారణము. సో ఇలా మనము కొన్ని దశాభుక్తులు వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఎందుకంటే ఆ గ్రహ మనకి బాలేక ఉన్నప్పుడు, పుట్టినప్పుడు మనము అంటే ఆ గ్రహము బలహీనంగా ఉన్నప్పుడు మనం పుట్టి ఉంటే సో ఆ దశ అనేది మనకి యోగించదు. ఇప్పుడు ఇంకొకటి కూడా మీకు చెప్పడం జరుగుతున్నది. ఇప్పుడు ఒక వ్యక్తికి శని మహాదశ ప్రారంభమైంది. ఆ వ్యక్తి జాతకంలో శని బలిష్టంగా ఉన్నాడు అని అనుకుందాం. శని మహాదశ ప్రారంభమైన తర్వాత శని మహాదశ పర్లేదు, బాగానే జరుగుతూ ఉంటుంది. సడన్గా కొన్ని రోజులు అయిన తర్వాత శని మహాదశ కూడా కొద్దిగా ఇబ్బంది పెట్టడానికి ప్రారంభం చేస్తుంది. ఎందుకు అని మనం ఎట్లా చెక్ చేసుకోవాలి అంటే, గోచారంలో శని ఎక్కడ ఉన్నాడు, ఆ శని ఆ స్థానానికి ఎన్ని అష్టవర్గ బిందువులు ఇచ్చాడు అని మనం తెలుసుకుంటే అప్పుడు మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వృషభ లగ్నం వృషభ రాశి వాళ్ళకి ఈ లాభస్థానంలో శని సంచారం చేస్తున్నాడు. అంటే మార్చ్ అంటే 2025 మార్చ్ తర్వాత లాభస్థానంలో శని యొక్క సంచారం జరుగుతున్నది. ఈ శని లాభస్థానంలో వచ్చినప్పుడు నవమాధిపతి దశమాధిపతి లాభస్థానంలో అంటే ఉద్యోగంలో అభివృద్ధి, వ్యాపారంలో అభివృద్ధి, మంచి ఆర్థిక అభివృద్ధి అనేది చూస్తాం. బట్ అందరికీ కూడా వృషభ రాశి వృషభ లగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ కూడా సేమ్ ఫలితాలు వస్తాయా? కాదు. లాభస్థానంలో శని ఎన్ని బిందువులు ఇచ్చాడు దాని మీద ఫలితాలు అనేది వస్తాయి. ఒకవేళ 0, 1, 2 ఇచ్చి ఉంటే ఆదాయం తక్కువగా ఉంటుంది, ఇబ్బందులు ఉండవు, బట్ తక్కువ ఉంటుంది. ఆయన ఇచ్చే ఫలితాలలో తక్కువ ఇచ్చేస్తాడు అంతే. సో ఇది అండి దశాభుక్తి. ఒక దశాభుక్తి జరుగుతూ ఉన్నప్పుడు ఆ దశాభుక్తి, ఆ దశాకి సంబంధించిన గ్రహము గోచారంలో ఎక్కడ ఉంది అది కూడా మనం చూసుకుంటే అప్పుడు మనకి ఈజీగా మనకి అర్థమవుతుంది అనే ఇక్కడ నా ఒక వివరణ. చూడండి, ఇప్పుడు 2025 మార్చి 30వ తేదీ 7 గ్రహాలు మీనరాశిలో కలవబోతున్నారు. మనకి కరోనా కన్నా ముందు పంచగ్రహ కూటమి ఏర్పడింది. ఇప్పుడు ఏకంగా 7 గ్రహాలు మీనరాశిలో కలవబోతున్నారు. అంటే కాలపురుష చక్రం నుంచి 12వ స్థానం అవుతుంది మీనరాశి. ఈ మీనరాశి 12వ స్థానం, మీనరాశికి అధిపతి ఎవరు? గురువు. గురువు అంటే నో లిమిట్, ఆయన ఇచ్చే ఫలితాలలో లిమిట్ అనేది ఉండదు. అది ఆధ్యాత్మిక పరంగా కావచ్చు, డబ్బు విషయంలో కావచ్చు. గురువు అంటే ఇస్తూనే వెళ్తూ ఉంటాడు. అంటే there is no limit in 12th house. గురువు కాబట్టి గురువు ఇచ్చే ఫలితాలు, అప్పులు ఇస్తాడా? అప్పులు ఇస్తూనే ఉంటాడు. రోగాలు ఇస్తాడా? రోగాలు ఇస్తూనే ఉంటాడు.
అంటే మన జాతకంలో గురు బలహీనపడినప్పుడు అలాంటి ఫలితాలు, గురు బాగుంటే డబ్బు ఇస్తూనే అభివృద్ధి ఇస్తూనే వెళ్తూ ఉంటాడు. అంటే there is no limit. గురువు స్థానంలో శని వెళ్తున్నాడు. శని అంటే ఏమిటి? Restriction planet. ఇంతే కావాలి, ఇంతే. There is a somewhat limitations అనేది ఉంటుంది. ఇంతే లిమిట్, ఇంతే కావాలి, ఇంతే ఇవ్వాలి. అది 12వ స్థానంలో జరుగుతున్నది. దట్టు 7 గ్రహాలు మార్చి 30వ తేదీ కలవబోతున్నారు. ఇక ఈ వీడియో కనుక చేస్తే ఇంకా మీరు అప్సెట్ అవుతారని ఒక వీడియో కూడా చేయట్లేదు ఇంకా. సో ఈ ఒక 2025 సంవత్సరంలో ద్వాదశ రాశి వాళ్ళకి ఈ ఒక శనిగ్రహం వచ్చేసి ముందుగా 2025 మార్చి 30వ తేదీ మీనరాశిలో సంచారం ప్రారంభం చేయబోతున్నారు. 2025 మే 14వ తేదీ గురువు గారు మిథున రాశికి వెళ్ళి సంచారం ప్రారంభం చేయబోతున్నారు. 2025 మే 18వ తేదీ రాహు కేతువులు, రాహువు కుంభరాశిలో, కేతువు Simha Rasi లో సంచారం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం వల్ల ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో ఒక్కొక్కటి తెలుసుకుంటూ వెళ్దాం. తదుపరి రాశి Simha Rasi. ఈ Simha Rasi వాళ్ళకి 2025 మార్చ్ 29వ తేదీ వరకు శని భగవానుడు మీ సప్తమ స్థానం అంటే కుంభరాశిలో, మార్చ్ 30వ తేదీ తర్వాత మీ అష్టమ స్థానం అంటే మీనరాశిలో శని భగవానుడు సంచారం చేస్తున్నారు. ఇక గురువు గారు మే 13వ తేదీ వరకు దశమ స్థానంలో, తదుపరి లాభస్థానంలో సంచారము. రాహుకేతులు మే 18వ తేదీ తర్వాత మీ ఒక జన్మరాశిలో కేతు, సప్తమ స్థానంలో రాహు ఒక సంచారము. మొత్తానికి ఈ సంవత్సరంలో మే 13వ తేదీ తర్వాత గురువు గారు లాభస్థానంలో సంచారం ఏదైతే ఉందో గురుబలం అనేది మిమ్మల్ని సేవ్ చేస్తుంది అని తెలుసుకోవచ్చు. అయితే అష్టమ స్థానంలో ఉంటున్న శని వలన చూడండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, అష్టమ స్థానంలో శని అనగానే మీరు భయపడకుండా ఫస్ట్ దశాభుక్తి ఏది అనేది చెక్ చేసుకోండి. ఫస్ట్ ఆ దశాభుక్తి గనక మీకు మంచి దశాభుక్తి గనక జరుగుతూ ఉన్నట్లు కనుకైతే పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సామాన్యంగా అష్టమానికి శని వచ్చినప్పుడు ఆరోగ్యరీత్యా, ఆర్థిక విషయంలో, తర్వాత దాంపత్య సుఖానికి కొద్దిగా డిస్టర్బెన్సెస్ ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే సప్తమాధిపతి అవుతాడు కాబట్టి, అష్టమానికి వెళ్తున్నాడు కాబట్టి, సప్తమ స్థానంలో రాహు వస్తున్నాడు కాబట్టి కొద్దిగా దాంపత్య సుఖంలో కొద్దిగా డిస్టర్బెన్సెస్, వేరే ఒక వ్యక్తి నుంచి, మూడో వ్యక్తి నుంచి ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి.
ముఖ్యంగా ఈ సమయంలో చూడండి, డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. షూరిటీ సంతకాలు, ఆర్థిక విషయంలో మీరు ఎవరికైనా ఇప్పించడము, డబ్బు ఇప్పించడము, ఇలాంటివన్నీ మీరు చేయకుండా ఉంటే చాలా మంచిది. ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో చాలా జాగ్రత్త. ఒక పక్క లాభస్థానంలో గురువు గారి యొక్క సంచారం ఏదైతే జరుగుతున్నదో ఇది కొద్దిగా ఫేవరబుల్గా ఉంటుంది. పూర్వపుణ్యస్థానం అంటే పంచమాన్ని చూస్తూ ఉంటాడు, లాభస్థానంలో కూర్చొని పంచమాన్ని చూస్తున్నాడు సప్తమ దృష్టితో. సో మీకు గురుబలం అనేది మిమ్మల్ని సేవ్ చేస్తుంది ఒక సంవత్సరంలో. ఆర్థిక విషయంలో మీకు ఇబ్బందులు వచ్చినా, ఈ యొక్క వ్యాపారం విషయంలో ఇబ్బందులు వచ్చినా, తర్వాత పెళ్లి విషయంలో, భార్య భర్తల విషయంలో మీకు ఇబ్బందులు వచ్చినా కూడా మీకు లాభస్థానంలో ఉంటున్న గురువు వలన కాస్త రిలీఫ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. పెద్దగా ఫీల్ అవ్వడానికి అవకాశాలు రావు ఇక్కడ. ఎందుకంటే మీకు గురుబలం అనేది రక్షిస్తుంది కాబట్టి అవి ఏదైనా మీకు ఇబ్బందులు వచ్చినా మీకు అక్కడికక్కడే ఆగిపోతూ ఉంటాయి, మీ వరకు వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఒకవేళ లాభస్థానంలో గురుగారు సంచారం జరుగుతుంది కదా, అక్కడ అష్టకవర్గ బిందులు చూసుకోండి, దశాభుక్తి చూసుకోండి. ఇవి రెండు గనక మీకు మంచిగా ఉంటే మీరు పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అయితే ఉద్యోగం విషయంలో అయితే మీకు శని అష్టమ స్థానంలో సంచారము కొద్దిగా శారీరకంగా కొద్దిగా అలసిపోవడం లాంటిది ఉంటుంది. బ్యాక్ బోన్ అంటే బ్యాక్ రిలేటెడ్ పెయిన్స్ రావడము, నడుము నొప్పి లాంటివి, ఆ ఉద్యోగంలో శారీరక సమస్యలు, శారీరకంగా అలసిపోవడం లాంటిది ఖచ్చితంగా ఉంటుంది. సో ఇలాంటి ఫలితాలు అనేది కనిపిస్తూ ఉంటుంది. బిజినెస్ చేసే వాళ్ళకైతే లాభస్థానంలో గురువు ఉంటున్నాడు కాబట్టి సో పెద్దగా డిస్టర్బెన్స్ అవ్వకుండా వాటి నుంచి మీరు బయటపడే ఆస్కారాలు కూడా కనిపించడానికి అవకాశాలు ఉంటాయి. సంతానం విషయంలో, సంతానం అభివృద్ధి విషయంలో కూడా మీకు మంచి ఫలితాలు వస్తాయి. సంతానం నుంచి మీకు మంచి పేరు ప్రఖ్యాతలు రావడానికి అవకాశాలు ఉంటాయి. సంతానం కాని వాళ్ళకి సంతానం అయ్యే సూచనలు కూడా ఉంటాయి. సో ఇలా మీకు మంచి ఫలితాలు కూడా ఉంటాయి. బట్ అష్టమ స్థానంలో శని వలన మీకు ఎలాంటి ఇబ్బందులు రాబోతున్నాయి అది ఎలా తెలుసుకోవాలి అంటే, సో మీకు అష్టవర్గ బిందువులు, తర్వాత దశాభుక్తి. అష్టమ స్థానంలో శని రాగానే ప్రతి ఒక్కరికి, Simha Rasi జాతకులకి ప్రతి ఒక్కరికి కష్టాలు అని చెప్పుకోవడము ఇది చాలా అబద్ధము. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అష్టమ స్థానంలో శని రాగానే మేజర్గా ఇక్కడ మైనర్గా అనేది తెలుసుకోవాలి. ఎలా అంటే మనకి అష్టవర్గ బిందువులు, తర్వాత దశాభుక్తి. సామాన్యంగా అష్టమ స్థానంలో వచ్చినప్పుడు శారీరకంగా కొద్దిగా సమస్యలు, ఆరోగ్యరీత్యా సమస్యలు, లైట్గా సప్తమాధిపతి కూడా అవుతున్నాడు కాబట్టి దాంపత్య సుఖంలో ఇబ్బందులు, కొద్దిగా ఫైనాన్షియల్ ఇష్యూస్ వచ్చి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇన్ని తప్ప ఇంకా వేరే అవకాశం, ఇంకా వేరే ఇబ్బందులు అయితే ఉండవండి. పెద్దగా మీరు టెన్షన్ ఫీల్ అవ్వాల్సిన అవసరం అయితే ఇక్కడ కనిపించడం లేదు. ఈ ఒక Simha Rasi వాళ్ళు ఈ ఒక 2025 సంవత్సరంలో కాలభైరవేశ్వరుడిని పట్టుకోండి, కాలభైరవేశ్వర అష్టకాన్ని చదువుకోండి. కాలభైరవేశ్వరుడికి ప్రతి శనివారం మనం వెళ్ళి నువ్వుల నూనెతో అభిషేకము, బూడిద గుమ్మడికాయ దీపాన్ని పెట్టి రావడానికి ప్రయత్నాలు చేసుకోండి.
త్రయోదశి రోజు అంటే ఈ శని త్రయోదశి రోజు శివుడికి లేదా కాలభైరవుడికి ప్రదోష కాలంలో నువ్వుల నూనెతో అభిషేకాలు చేయించుకోండి. తర్వాత ఒకసారి రాహుకేతు శాంతి చేసుకోండి. అమ్మవారికి ఎరుపు రంగుల పూలు ఇస్తూ ఉండండి. ఖచ్చితంగా వచ్చే ఇబ్బందుల నుంచి మీరు బయటపడడానికి అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజనో సుఖినో భవంతు. జై శ్రీరామ్.